అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏమర్థం అండి. ఇల్లు బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి కన్స్ట్రక్షన్ ఉందండి. కస్టమర్ ఎలా ఆడితే అలా చేస్తామని చెప్పండి ఓనర్ గారు. నేనైతే ఇక్కడ పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి 150 గజాల్లో ఉందండి. ఇల్లుకు బోర్ ఉందండి. డ్రైనేజ్ లైన్ లేదండి. ఇల్లు వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. చూసుకోవచ్చు. మనం బయట ఉన్నామండి. ఇప్పుడైతే టేక్ కట్టతో డోర్ చెప్పడం జరిగిందండి. హాల్లో పోయి చూద్దామండి. హాల్ ఏరియా అండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్ ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి 65 లక్షల్లో వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. కామన్ బాత్రూమ్ అండి. చూసుకోవచ్చు మీరు. చూసుకోండి లుక్. కామన్ బాత్రూమ్ వైపు చూద్దామండి. కామన్ బాత్రూమ్ ఇంకా డోర్ బిగియలేదండి, అది వర్క్ చేస్తారండి. పైన వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసుకోవచ్చు. మనం మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసుకోవచ్చు మీరు. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా వర్క్ జరుగుతుందండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. పైన అయితే టోటల్ లుక్ ఇలా ఉందండి. హాల్లో వెళ్దామండి. మళ్ళీ హాల్లో వెళ్తున్నామండి. టోటల్ హాల్ ఏరియా అండి. చూసుకోవచ్చు. ఇక్కడైతే ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్లో చూద్దామండి. ఇంకా పూజ గది రెడీ కాలే అండి. పూజ గది కూడా వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్ అండి. పైన సజ్జ అండి. సెల్ఫ్లు అండి. వాషింగ్ ఏరియా ఇంకా తయారు కాలే అండి. అది కూడా రెడీ చేస్తారు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటున్నా చెప్తానండి. మనకు ఇక్కడ సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్న సెట్ బ్యాక్ అండి. వాటర్ స్టోరేజ్ కూడా రింగులు అండి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడనే బోర్ కూడా ఇవ్వడం జరిగిందండి.
చూసుకోవచ్చండి, టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. బోర్ ఏరియా అండి, చూసుకోండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. ఓఆర్ఆర్కు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. నియర్ బై మనకు railway station, bus stop, market, schools, college అన్నీ నియర్ బై ఉంటాయండి. మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీ దగ్గర వస్తుందండి. పైకి వెళ్ళడానికి మెట్లు కండి. మన వీడియో చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.